ప్రపంచం గర్వి గర్వించదగ్గ మహామనిషి, మహాయోగి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై నాలుగవ వసంతవ శుభ సందర్భంగా ఆయన పేరు మీద ఈరోజు కేంద్ర కార్యాలయం తెలంగాణ ఎన్టీఆర్ భవన్లో జన్మదిన వేడుకలు ఘనంగా జరపడం జరిగింది. అయితే ఈరోజు ఒక శుభదినం, శుభ మహోత్సవం. ఇదే ఇదే రోజు ఇంకొక సంవత్సరం తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా చేసుకుంటాం. రెండు తెలుగు ప్రజలు, రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు, ప్రపంచంలో ఉండే తెలుగు ప్రజలు కలిసి డెబ్బై ఐదవ జన్మదిన వసంతాలని ఆయన ముఖ్యమంత్రిగా, ఆయన ముఖ్యమంత్రి పీఠం మీద ఉండేటప్పుడు జరుపుకుంటాము. ఈ సంవత్సరం ఆయన అందుబాటులో లే లేకపోయారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో, మన దేశంలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఎలక్షన్ క్యాంపెయిన్లో ఉండడం వల్ల ఈరోజు ఆయన ఈరోజు ఈ ఈరోజు ఆయన పుట్టినరోజులో కూడా డెబ్బై నాలుగు సంవత్సరాలు, అక్కడ డెబ్బై నాలుగు సంవత్సరాలు కాదు జగన్ రెడ్డి నీకే చెప్తున్నా, ఆయన నలభై ఏడో సంవత్సరం ఇప్పుడు. నీకు నీకన్నా కుర్రోడు, యోధుడు, యువకుడు, నీకు నువ్వు ముసలోడు అయిపోయిన వంగలేవు, నించోలేవు, కూర్చోలేవు, చూసుకో. డెబ్బై నాలుగు సంవత్సరాల్లో కూడా ఆయన మూడు సభలు ఈరోజు. అదే నీ జన్మదినం వస్తే నువ్వు తొంగుంటావు తాడేపల్లిలో ప్యాలెస్లో పిల్లిలాగా. కానీ మా పులి పడుకోదు, విజృంభించేస్తుంది. జగన్ రెడ్డి మిస్టర్, నువ్వు గులకరాయితో ఏదో గిలగిల కొట్టి కొట్టుకుంటున్నావు, కానీ కోడికత్తి అనే ఓటు ఆయుధంతో మేము వస్తున్నాం, తరలి వస్తున్నాం నీ మీద దండయాత్ర చేయడానికి. నీలో ప్రతి పార్టీని కోడికత్తి అనే నీ కోడికత్తి అనే ఆయుధం, ఓటు అనే కోడికత్తి ఆయుధంతో చీల్చి చీల్చి చండాలతో మాకు ఓటే నీ మీదకి ఆయుధం. నిన్ను నిన్ను రాళ్ళతో కొట్టం, రప్పలతో కొట్టం, గులకరాళ్ళతో కొట్టం, నువ్వు కొట్టించుకుంటావు అన్నీ. మాకెందుకు ఆ పనికి మళ్ళీ వేసాలు? నువ్వు వేస్తావేమో, మేము వేయం. ఈరోజు మా దేవుడు, తెలుగు ప్రజల ఆరాధ్యుడు చంద్ర నారా నందమూరి తారక రామారావు గారు అల్లుడు గారు, శ్రీ నందమూరి తారక రామారావు గారు అల్లుడు గారు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం ఈరోజు మాకు ఒక పుణ్యదినం. ఈరోజు మేమందరం సంబరాలు చేసుకుంటున్నాం. ప్రపంచంలో ఉండే ప్రతి తెలుగు బిడ్డ, ప్రతి తెలుగుదేశానికి సంబంధించిన బిడ్డ జన సంబరాలు చేసుకుంటున్నాం. మా గురించి నువ్వు నువ్వేదో తక్కువ అంచనా వేస్తున్నావు, ఏకు. రేపొద్దున్న వస్తున్నాం, మే పదమూడు దిగుతున్నాం నిన్ను చూర చూర చేయడానికి. నీ సురకత్తి, నీ గండ్రగొడ్డలి, నీ గులకరాయి ఓటు అనే ఆయుధమే మాకు. అది ఓటే, అవన్నీ పేర్లు ఓటే, ఆ ఓటుతోనే వస్తున్నాం చేరడానికి. అలాంటిది మా మళ్ళీ ఇంకోసారి నీకు జగన్ రెడ్డి నీకే సవాల్. నువ్వు మాట్లాడు, పోరాడు, కొట్లాడు, కానీ రాళ్ళు పంచాయతీ ఎందుకు తెస్తున్నావు అబ్బాయి? రాళ్ళు పంచాయతీలు తేవడం, ఆ రాళ్ళు నువ్వేసుకుని మేమేసామని చెప్పడం, ఎవరినో పిల్లకాయలు పట్టుకుని పోయి ఆనాడు ఆ కోడి కత్తి ఆ సీనుని పట్టుకుని పోయినా నీ మీద పోటీకి వచ్చాడు. ఇప్పుడు ఆ శరత్ని తీసుకుని పోతున్నావు, వాడు నెక్స్ట్ నీ మీద పోటీకి రాడు. ఎందుకంటే నువ్వు ఉండవు, నువ్వు జైల్లోనే ఉంటావు. కోడికత్తి సీన్ నీ మీద పోటీకి దిగుతున్నాడు, కానీ ఆ ఈ గులకరాయి శరత్ మటుకు నీ మీద పోటీకి దిగడు, దిగలేడు కూడా. ఎందుకంటే నువ్వు ఉండవు కదా, ఫీల్డ్లో ఉండవు. నువ్వు దిగిన మరుక్షణమే నీ బెయిల్ రద్దు అవుతుంది. నీ నీ బెయిల్ నువ్వు ఆల్రెడీ నువ్వు పది సంవత్సరాల పన్నెండు సంవత్సరాల నుంచి బెయిల్లో ఉన్నావు, నీ బెయిల్ రద్దు అవుతుంది, నీ మీద రైడ్ స్టార్ట్ అవుతుంది, నిన్ను తీసుకెళ్లి జాగ్రత్తగా లోపల కూర్చుని పెడతారు, చెప్పుకుని తినిపిస్తారు, హ్యాపీగా తిందువు. కానీ అవి లేకుండా ప్రజలకి ఏం కావాలో చూడు. నువ్వు అంటే నేను జనాలకి ఇస్తున్నా, జనాలకి నువ్వు ఇస్తున్నావు. ఇప్పుడు ఓటుకి ఐదు వేలు ఇస్తావు, ఈ ఐదు సంవత్సరాలు ఇస్తావా? ఇవ్వవు. వాళ్ళు తెలుసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకాన్ని కూడా జగన్ ఓటుకి ఐదు వేలు పంచడానికి రెడీగా ఉన్నాడు, పంచుతాడు, తీసుకోండి. కానీ ఓటు మీరు మిమ్మల్ని ఒక ఉన్నత స్థానంలో నిల్చోబెట్టే వ్యక్తికే వేయండి. మిమ్మల్ని అడుక్కునే వ్యక్తిని చేసిన వాడికి ఓటు వేయకండి. ఆల్రెడీ మీరు బేకార్లు చేసేసారు, ఇంకా బేకార్లుగా ఉండిపోతారా? లేదంటే మీరు యజమానులు అవుతారో, అడుక్కు తింటారు. మీకు డబ్బులు ఇస్తే చాలా చాలా మీ పిల్లల భవిష్యత్తు మీకు వద్దా? ఆనాడు నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ట్వంటీ ట్వంటీ విజన్ తీసుకొచ్చాడు ఈ మహాత్ముడు. ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నాడు. అప్పుడు అందరూ నవ్వారు. అదే ట్వంటీ ట్వంటీలో వీళ్ళు సంబరాలు చేసుకున్నారు. ఇక్కడ హైదరాబాద్ ఎంత ఉజ్వలంగా వెలిగిపోయిందో మీ అందరికీ తెలుసు. Ninety nine Hyderabad, two thousand twenty twenty Hyderabad ఒకసారి చూడండి మీరు. అదే ఇప్పుడు ట్వంటీ ఫార్టీ సెవెన్ మన ఆంధ్రప్రదేశ్ ఎలా ఉంటుందో అది ఒకసారి ఆలోచించండి. ఆలోచించి మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం party కి వేసి గుర్తుపైన గుద్ది గెలిపించాలని మళ్ళీ కోరుకుంటూ ఈరోజు డెబ్బై నాలుగు వసంతాల శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు అందరికీ, అందరూ మన పేరు పేరున మన అందరి తరపున ఆయన తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. I T D P Telangana organising secretary B N Naidu.